హాయ్ అండి, నమస్తే. Sri durga YouTube ఛానల్కి స్వాగతం.
ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ ఇష్టమైన
breakfast రెసిపీ అనమాట. పూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. puri kurma, aloo kurma combination super ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అందరూ కూడా చాలా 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 బాగుంది అని అంటారు. మా ఇంట్లో ఫేవరెట్ టిఫిన్ ఏది అని అంటే కనుక పూరి, ఆల్ టైమ్ ఫేవరెట్. మా వాళ్ళు ఇంట్లో వాళ్ళందరికీ కూడా పూరి అని అంటే అసలు ఇక ఏమీ అవసరం లేదు మా వాళ్ళకైతే. పూరి కుర్మా రెండు చాలా ఇష్టము. పూరి చేసినప్పుడల్లా నేను చేస్తూనే ఉంటాను. శనగపిండితో కుర్మా చేస్తూ ఉంటాను, ఆలుతో కుర్మా చేస్తూ ఉంటాను. వీళ్ళు మా ఇంట్లో వాళ్ళకైతే రెండు ఫేవరెటేనండి. నేనైతే aloo కుర్మా చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వెదర్లో, ఈ వింటర్ వెదర్లో అయితే వేడి వేడిగా ఏది తిన్నా సూపర్గా ఉంటుంది. అందులోకి మార్నింగ్ మార్నింగ్ వేడి వేడిగా అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి. మీ ఫ్యామిలీస్కి కూడా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది ఇది. దానికి కావాల్సిన రెసిపీస్, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను నేనైతేను. అన్నీ కూడా చూసుకొని మీరు కూడా రెడీగా పెట్టుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Aloo kurma and puri combination super. Others ఇంకెవ్వరు పేర్లు పెట్టరు, చాలా బాగా కుదురుతుంది. నేను నేను చేసే విధంగా మీరు కూడా ట్రై చేయండి. aloo కుర్మా మీ ఫేవరెట్ అయిపోతుంది కూడా. ఇది ఓన్లీ పూరీలోకే కాదండి, బిర్యానీ అట్లనే రైస్లో కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చక్కగా బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా అన్నీ ఇంట్లో ఉన్నవేనండి, బయట ఏవి కాదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ కుర్మా అనేది రెడీ చేసుకుంటాము. ఈ aloo కుర్మా అనేది చక్కగా అన్నీ ఫ్రెష్ కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ కూడా మంచిగా మనకు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దొరుకుతూనే ఉంటాయండి. అవన్నీ కూడా ఫ్రెష్ వాడామనుకోండి, కుర్మా కూడా మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. మన ఈ aloo కుర్మా అనేది అందరూ చాలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, నేను కూడా చేస్తూ ఉంటాను. ఈ టైప్ ఆఫ్ కుర్మా అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఒక్కటి తినేది రెండు మూడు తింటారండి ఎవరైనా సరే. ఇది నేను మస్ట్ అండ్ షూర్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారు. ఇది నచ్చలేదు అనే వాళ్ళే ఉండరు, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. పూరీలోకి, అందులోకి, రైస్లోకి, బిర్యానీ, ఏ దేనిలోకైనా కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తెలియపరచండి. మనము ఉల్లిపాయలు అనేది చక్కగా వేయించుకొని, అన్నీ వేయించుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటాయి. కొంతమంది ఆలు బఠానీ రెండు ఒకటేసారి వేసేసుకుంటారు. నేను అట్లా కాకుండా ముందుగానే ఆలుగడ్డలు ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలతో పాటు బఠానీని మగ్గించుకుంటున్నా. అలా చేస్తే కనుక బాగుంటుంది. ఉల్లి అది బఠానీ బఠానీలాగా కనిపిస్తుంది. కొందరు ఎక్కువగా మగ్గించేసేసి స్మాష్ అయిపోతాయి. అలా మనకి తినేటప్పుడు ఆ బఠానీ అనేది తగలవు అనమాట. అలా కాకుండా ఇలా వేయించుకున్నారనుకోండి, ఉల్లిపాయలతో పాటు మగ్గినాయి అనుకోండి, చాలా బాగుంటుంది. తినడానికి టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు కూడా మధ్య మధ్యలో అలా తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. మనము కూరగాయలు ఎంతవరకు కుక్ చేయాలో అంతవరకే కుక్ చేయాలండి. మరీ ఎక్కువ కుక్ కుక్ చేసామనుకోండి ఆ టేస్ట్ అనేది పోతుందనమాట. దాంట్లో ఉండే ప్రోటీన్సే కానీ ఏవైనా కానీ విటమిన్సే కానీ మనకి చేరవన్నమాట. మనం వండుకునేదే మనం తిన్నామంటే మనకు పట్టాలి కదండి. అవి విటమిన్స్ అనేవి మనకు కూడా అందాలి కదా. తింటున్నామంటే తింటున్నాం అనేసి వదిలేయకూడదండి. ఆ విటమిన్స్ అనేవి మనకు కూడా పట్టాలి. మనం కూడా చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. సాల్ట్ అనేది ఎక్కువైందంటే కనుక మళ్ళీ కూర అంతా పాడైపోతుంది. కొంచెం తక్కువైన తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ ఎక్కువ అయిందంటే కనుక మళ్ళీ పాడైపోతుంది అనమాట. మీరు కూడా చక్కగా చూసుకుని వేసుకోండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఆలు అనేది ముందుగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి త్వరగా క్విక్గానే అయిపోతుంది. కొంచెం సేపు మనమైతే మగ్గించుకుందాము.
మనం ప్లేట్ అనేది వేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, ఆ బిర్యానీ స్పైసెస్ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఆలుకి, బఠానీ, ఉల్లిపాయలకి ఇవన్నిటికీ పడుతూ ఉంటాయి. మనం మధ్య మధ్యలో కదుపుకుంటూ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న కప్ తోటి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుని వేసుకున్నామంటే ఆ స్మెల్ అనేది కూరగాయలన్నిటికీ పట్టి చాలా చక్కగా ఉంటాయి. టమాటాలు కూడా అలానే పేస్ట్ పట్టుకున్న ప్యూరీ, నేను ఒక మూడు టమాటోస్ తీసుకున్న ప్యూరీ చేసుకొని చక్కగా ప్యూరీ కూడా అందులో వేసేసి వాటితో పాటే మగ్గిచ్చేసుకుంటున్నానండి. నెక్స్ట్ గరం మసాలా, నెక్స్ట్ కారం, టేస్ట్కి తగ్గట్టు కారము. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు కదండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటాము, చూసుకుని వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని చక్కగా ఒకసారి కలిపి కలుపుకున్నాం అనుకోండి, అన్నీ కలుస్తాయి కదా. నెక్స్ట్ వాటర్ వేసుకొని ఉడికించేసుకోవాలి. మనం బఠానీ పచ్చిదే వేసాం కాబట్టి వాటర్ వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా మన బఠానీకి ఆలుకి కూర అనేది కలిసి చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండండి, అడుగు పట్టేస్తుంది అనమాట. లేదనంటే కనుక మొత్తం అడుగంటేసి కూర స్మెల్ వస్తుందండి, టేస్ట్ అనేది పోతుంది. మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ప్లేట్ వేసుకుని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని అప్పుడు మీరు కూర దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలన్నమాట.
ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాం అనుకోండి చక్కగా ఉడుకుతుంది కదా, లేదంటే కనుక కింద మాడిపోతుంది, పైన ఉడకదు. సమానంగా చూసుకుని టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, దాని గురించి చూసుకుని వేసుకోవాలి. మీరు కూడా కొంచెం చూసుకుని ఈ టైంలోనే కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా ఏది తక్కువ ఉన్నా ఈ టైంలో కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ అయితే మనం పూరీలు చేసుకుందామండి. ఈ పూరీలు చేసుకోవడానికి అయితే మా ఇంట్లో చాలామంది రెడీగా ఉంటారనమాట. ఎప్పుడు పిండి కలుపుతుందా మా మమ్మీ, ఎప్పుడు పిండితోటి ఆటలాడుకుందామా అని చెప్పి రెడీగా ఉంటారు. మా పిల్లలైతే చపాతీలు చేయని పూరీలు చేయని ఆ పిండితోటి ఆటలాడుతూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ పెట్టండి. ఈలోపు మన కూర కూడా చూస్తున్నారు కదా, ఉడికిపోతుంది. అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత క్లోజ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఈలోపు మనం గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంటుంది కదా మన పూరీలకి, చకచక అయిపోతాయి త్వరగాను. ఆయిల్ పెట్టుకున్నామంటే మళ్ళీ మధ్యలో ఒకసారి చూసుకొని కర్రీని మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. అట్లా మధ్య మధ్యలో దగ్గర పడుతుంది అనిపించుకుని కొత్తిమీర అవి వేసేసుకొని మూత పెట్టేయాలి. చూస్తున్నారు కదా, నేను పూరీలు చేయడం అయిపోయింది, వేయించుకుంటున్నాను. మా పిల్లలు అయితే కనుక పిండితోటి చాలానే ఆటలాడుతూ ఉంటారండి. బొమ్మలు చేస్తూ ఉంటారు. మమ్మీ అవి చేశాను, మమ్మీ ఇది చేశాను, చూడు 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 అంటూ ఉంటారు. ఈసారి చూపిస్తానండి. నేను చపాతీ చేసినా పూరీ చేసినా కనుక మా పిల్లలు ఆ పిండి తీసి ఏం చేస్తారు అనేది కూడా మీకు చూపిస్తాను నేను. చాలా ఫన్నీ ఫన్నీగా అవుతూ ఉంటుంది మా ఇంట్లో. పూరి అయినా చపాతీలు చేసినా ఆ పిండి కొంచెం తీసుకుంటారు, ఆడుతూ ఉంటారు. వేస్ట్ చేస్తున్నారని కాదు కానీ పిల్లలు కూడా ఏదో కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా, అట్లా అని చెప్పి నేను కూడా వదిలేస్తాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీకు కనుక ఈ కాంబినేషన్ నచ్చినట్లయితే ఏం చేయాలి? కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Subscribe, like, share. Bye bye.